Tollywood star heroine Samantha గురించి మనందరికీ తెలిసిందే. ఇటీవల కాలంలో తరచూ ఏదో ఒక విషయంతో samantha పేరుతో మీడియాలో వినిపిస్తూనే ఉంటుంది. కేవలం సినిమాలకు సంబంధించిన విషయాలలో మాత్రమే కాకుండా సోషల్ మీడియా అందం, ఫొటోస్ విషయంలో వార్తల్లో నిలుస్తుంది. కాగా మొదట ఏం మాయ చేసావే సినిమాతో సినిమా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన samantha ఆ తర్వాత టాలీవుడ్లో టాప్ హీరోల సరసన నటించి స్టార్ హీరోయిన్గా గుర్తింపు తెచ్చుకుంది. కేవలం తెలుగులో మాత్రమే కాకుండా తమిళం, హిందీ భాషల్లో కూడా కొన్ని సినిమాలలో నటించింది samantha. ఇక ఆమె వైవాహిక జీవితం గురించి మనందరికీ తెలిసిందే. అక్కినేని హీరో నాగ చైతన్యతో ప్రేమించి పెళ్లి చేసుకోగా ఆ బంధం ఎక్కువ రోజులు నిలవలేకపోయింది. ఆ సంగతి పక్కన పెడితే అల్లు అర్జున్, రష్మిక మందన కలిసి నటించిన పుష్ప పాన్ వరల్డ్ సినిమాలో samantha ఐటెం సాంగ్లో చేసిన విషయం తెలిసిందే. ఆ పాట విడుదలయ్యి సంచలన విజయాన్ని అందుకుంది. ఊ అంటావా ఊ అంటావా మామా అనే పాట అటు యూట్యూబ్ని కూడా షేక్ చేసింది. ఆ పాటకు డ్యాన్స్ చేయడానికి samanthaకు ఐదు కోట్ల రూపాయల పారితోషికం ఇచ్చినట్లు ప్రచారం జోరుగా సాగింది. అయితే ఈ పాటలో నటించవద్దని తన కుటుంబ సభ్యులు, స్నేహితులు చెప్పారని samantha ఇటీవల చెప్పుకొచ్చారు. ఈ సందర్భంగా samantha మాట్లాడుతూ ఈ సమయం ఆ సమయంలో తాను విడాకులు తీసుకోవాలని నిర్ణయం తీసుకున్నానని, అలాంటి సమయంలో పుష్ప చిత్రంలో ఐటెం సాంగ్లో నటించవద్దని కుటుంబ సభ్యులు, సన్నిహితులు చెప్పారు. కానీ వారి మాట నేను వినిపించుకోకుండా ఆ పాటలో నటించాను అని తెలిపింది samantha.